శ్రీవల్లి తన అమ్మ మాటలు విని ఒక్కసారిగా ఇంట్లో ఉన్న సంతోషాన్ని మొత్తం చెడగొట్టేస్తుంది. ఇద్దరికీ శోభనం ఏర్పాటు చేసి ఇద్దరు సంతోషంగా ఉంటే చూడాలని రామరాజు వేదవతి అనుకుంటారా? కానీ భాగ్యమ్మ ఫోన్ చేయడంతో కథ మొత్తం రివర్స్ అవుతుందన్నమాట. వచ్చి పెద్ద షాక్ ఇస్తుంది. అత్తయ్య గారు నేను ఇలా చెప్తున్నానని ఏమనుకోకండే అంటూ మాట్లాడుతూ, ఒకే కప్పు కింద రెండు శోభనాలు జరగకూడదండి, నర్మదా వాళ్ళకి చేర్పించండి అన్నట్టు చెప్తుంది. అదేంటమ్మా మేము పూజారిని అడిగే కదా చేస్తున్నాము అంటే, లేదు అది అవసూచకం అంట, ఇంట్లో ఎవరో ఒకరు చచ్చిపోతారంట, అదంట ఇదంట అన్నట్టు మాట్లాడుతుంది అనమాట. ఇలా మాట్లాడుతుంది ఏంటి, ఒకవేళ నిజంగా అపసూచకం అయితే పూజారి తెలుసు చెప్తారు కదా, వాళ్ళకి తెలియని జ్ఞానం అమ్మ, వాళ్ళకి తెలియని విషయాల మనకు చెప్తారు కదా అని వేదవతి చెప్తున్నా కూడా, లేదండి అత్తయ్య గారు నేను చూస్తూ చూస్తూ ఇంట్లో జరగబోయే దారుణానికైతే సిద్ధంగా లేను అంటూ మాట్లాడుతూ ఉంటుందన్నమాట. ఈ శ్రీవల్లి మాటలకి ఒక్కసారిగా ధీరజ్ ప్రేమ షాక్ అయిపోతారు, ఇదేంటి ఇలాంటి ట్విస్టులు ఇస్తుంది అని. ఇక చందుకైతే చెప్పనవసరం లేదనమాట, ఎందుకు ఈ అమ్మాయి ఇలా చేస్తుందని. ఒకవేళ ఇష్టం లేకపోతే ముందు నుంచే చెప్తున్నారు కదా నర్మదాకి అలాగే శ్రీవల్లి వాళ్ళ ఇద్దరు జంటలకి అన్నట్టుగా, మరి ముందు చెప్పకుండా రెడీ అయిన తర్వాత ఇలా ఎందుకు చేస్తుందా అన్నట్టు ఆశ్చర్యపోతాడనమాట. వేదవతి ఎంత సర్ది చెప్పి చూడాలన్నా కూడా అస్సలు వినిపించుకోదు. కావాలంటే నర్మదా వాళ్ళు చేయండి అని చెప్తూ ఇంట్లో పెద్ద కోడల్ని పెద్ద కోడలు కొడుకుని పక్కన పెట్టేసి రెండో కోడల్ని రెండో కొడుకుకి చేయండి అన్నట్టు కొంచెం దెప్పుడుపులాగా చెప్తుందనమాట. ఆ మాటలకు చందు షాక్ అవుతాడు, నేను అనుకున్నది నిజమేనా చూస్తున్నది నిజమేనా అన్నట్టుగా.